అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన టెస్టిమోనీ రోల్ ఎపిసోడ్కి స్వాగతం. ఈరోజు సాక్ష్యం అదుర్సే అదుర్సు. ఎందుకంటే మన సాక్ష్యం చెప్పే మీసాల గుర్రప్ప ఒక అడవి మనిషి, కోయ జాతి వాడు. అర్థమైంది కదా? చాలా అద్భుతంగా చెప్తున్నాడు. గొర్రెలు గొర్రెలు వినడమే వినడం, ఒక్క నా కొడుకుకి అర్థం కాదు వాడు ఏం చెప్తున్నాడు అనేది. సో ఇప్పుడు మనము ఈ గొర్రెల కళ్ళు తెరిపిద్దాం ప్రేక్షకులు. సో ఈ మీసాల గుర్రప్ప ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనేది మీకే అర్థమవుతుంది. ఇలా అబద్ధాలు సాక్ష్యాలు చెప్పి చెప్పి అమాయకుల్ని మతం మార్చే ఇంత దరిద్రమైన మతం, ఇంత దరిద్రమైన దేవుడు నేను ఎక్కడా చూడలే. సో ఇప్పుడు మీరు గురించి చూడండి, ఒక దేవుణ్ణి ప్రచారం చేయడానికి ఇంత మాత్రం కథలల్లన్నా, ఇంత మాత్రం అబద్ధాలు చెప్పాలన్నా, ఈ మాత్రం సాక్ష్యాలు చెప్పాలన్నా, వేరు ఎవరు చెప్పట్లేదు కదా సాక్ష్యాలు, ఓన్లీ క్రిస్టియన్స్ మాత్రమే చెప్తున్నారు సాక్ష్యాలు. అర్థమైంది కదా? సో చూద్దాం మీసాల గుర్రప్ప ఏం చెప్తాడో. రారా మీసాల గుర్రప్ప. దీనికి ఎలా పెట్టారు? పుట్టినప్పుడు పిల్లగానికి మీసాలే ఉండవు కదా, నువ్వు మీసాల గుర్రప్ప అని అప్పుడే చిన్నప్పుడే పెట్టారా? అరే రా రా చూద్దాం రా.
ఎలా లేపేద్దాం రా.
హమ్ బామ్ లగా దేంగే. అదే అదే హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడి
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే నీ హైట్కి నువ్వు
చదువు లేని వారు మాత్రం నా మోకం చూస్తుండండి, నిద్రపోద్ది ఎవరు. యిర్మీయా గ్రంథం 17:7, 17:7.
యెహోవాను నమ్ముకొనుడి.
యెహోవాను నమ్ముకున్నవాడు
ధన్యుడు. యెహోవానికి ఆశ్రయముగా ఉండును.
చాలు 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 చాలన్నా. నాతో అందరు గట్టిగా చెప్పండి. కట్టేశారండి, కట్టేయండి. అందరు చెప్పండి, యెహోవాను. గట్టిగా చెప్పండి, యెహోవాను నమ్ముకున్నవారు ధన్యులు. అత్తలు నమ్ముకున్న వాళ్ళు పాడైపోయారు, కోడలు నమ్ముకుని కొందరు పాడయ్యారు, భర్తను నమ్మి కొందరు పాడయ్యారు, భార్య నమ్మి కొందరు పాడయ్యారు, కన్న తల్లిదండ్రులు నమ్మి కొందరు పాడయ్యారు, కన్న బిడ్డలు నమ్మి కొందరు పాడయ్యారు.
కళ్ళు, సారా, బ్రాందీ, విస్కీలు, సిగరెట్లు, పందులు, కుక్కలు నాలో అవి నమ్ముకుని కొందరు పాడయ్యారు. ధనము నమ్ముకున్నోడు పాడైపోయాడు. కులం నమ్ముకున్నోడు కూడలేక చచ్చాడు. మతం నమ్ముకున్నోడు మతలేక పారిపోయాడు. తమ అందసందాలు నమ్ముకున్న వాళ్ళు పాడైపోయారు. తమ జ్ఞానము, ప్రతిష్టలు, తెలివితేటలు నమ్ముకున్న వాళ్ళు పాడైపోయారు. కానీ నేను దేవుని నమ్ముకొని, యేసు ప్రభు నమ్ముకొని పాడైపోయానని చెప్పగలిగిన వాడు ఈ ప్రపంచంలో ఒక్కడు లేడు.
చూసారా, వీడేం చెప్పాడు? యిర్మీయా గ్రంథం అన్నాడు. అక్కడ ఏమన్నాడు? యెహోవాని నమ్ముకున్న వాళ్ళు, యెహోవా నమ్ముకున్న అని చెప్పాడు కదా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు అని వస్తున్నాడు. చూసారా, ఇలా ప్రజల్ని ఏమారుస్తుంటారు. ఒరే, మీ యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు చాలామంది పాడైపోయారు కదరా. చాలామంది చచ్చిపోయారు నమ్ముకుని, ప్రార్థన చేసి, హాస్పిటల్కి వెళ్లకుండా మూఢనమ్మకాలతో నమ్మి చచ్చిపోయారు. మరి కొందరంటావా, రా చూపిస్తాను మీ క్రిస్టియానిటీలోనే. మీ క్రిస్టియానిటీలోనే ఎంతోమంది యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత మందులు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, లంజతనం చేస్తున్నారు. మరి ఇదెల్లా చెడిపోడు కాదురా మళ్ళా? పిచ్చముండా కొడక, చెప్పు.
మీకు దండం పెడతాను, గట్టి కొట్టండి అమ్మ, ఏదో తెలిసే తెలియకొచ్చాను బాబు. ఆగండి చాలు. నేను దేవుణ్ణి నమ్ముకొని ఎంత బాగుపడ్డాను, ఎలాంటి మనిషిని. మీరు ఎన్నో సాక్ష్యాలు వింటారు. రాత్రి సాక్ష్యం ఉన్నారు, ఇంకా అనేక సాక్ష్యం, తాగుబోతులు, దుర్మార్గులు, రౌడీలు, అప్పుల పాలైనోళ్ళు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు లెక్కలేని అద్భుతాలు చేశాడు ఆయన. దాంట్లో ఒక నా చిన్న సాక్ష్యం. కానీ నేను ఒక మనిషిని కాదు. ఇప్పుడు మీ ముందు నేను మనిషి కనబడ్డాను అంతే, కానీ మనిషిని కానే కాదు. నా అసలు ఫోటోలు చూస్తే అసలు మీ దగ్గర ఎవడ ఉండరు, అందరు పారిపోతారు. అలాగుండే నా ఫోటోలన్నీ. కాబట్టి మనిషిని ఒక జంతువుని, ఆ తెలుగు రాదు, భాష తెలియదు, సమాజం తెలియదు, మనుషులు తెలియదు, అలాంటి అనాగ ఒక జంతువుని, అలాంటి జంతువుని మార్చగలిగిన శక్తి యేసుకు మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం.
అంటే నువ్వు జంతువులాగా ఉండేవాడు. పోనీ నిన్ను జంతువుగా చేసిన వాడు ఎవరు? మీ తల్లి పిల్లలే కదా, మీ బంధువులే కదా నిన్ను జంతువుగా తయారు చేసింది. మళ్ళీ మీకు తెలుగు రాదు, ఏది రాదు, ఏ భాష రాదు అని చెప్పావు కదా. మరి ఏసయ్య వచ్చి తెలుగు నేర్పాడు నీకు? ఏసయ్యకి అసలు తెలుగే రాదు. ఏసయ్య పుట్టింది ఇజ్రాయెల్లో, ఆయనకు వచ్చింది హిబ్రూ భాష, లేదా ఇంకోటి అది అరమిక్ భాష. యేసు క్రీస్తు మాట్లాడింది అరమిక్ భాష ఒకటి అని చెప్పి తెలుసు. నువ్వు తెలుగు ఎప్పుడు నేర్చుకున్నాడు? ఏసే నేర్చుకోలేదు కదా తెలుగు, నీకెలా నేర్పాడు?
సరే, నీకు తెలుగు నేర్పాడు అనుకుందాం కాసేపు. ఒరే గొర్రెలు, బాగా వినండి. ఇప్పుడు గుర్రప్పకి తెలుగు యేసుక్రీస్తు నేర్పాడు అనుకుందాం. మరి మిగతా వాళ్ళు యేసు నమ్మని వాళ్ళు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని కోట్ల మంది ఉన్నారు కదరా, మరి వాళ్ళందరికీ తెలుగు ఎవరు నేర్పించారా కదా ప్రేక్షకులు? ఇప్పుడు యేసుని నమ్మనే వాళ్ళు, యేసు అంటే ఎవడు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ తెలుగు రాష్ట్రాల్లో. వాళ్ళందరికీ తెలుగు ఎవరు నేర్పించాడురా? మళ్ళీ యేసుక్రీస్తుని నమ్మని ఎంతోమంది ఉన్నారు భారతదేశంలో. మహారాష్ట్రలో మరాఠీ ఉంది, హిందీ ఉంది. వాళ్ళందరికీ ఎవరు నేర్పారా? యేసు ప్రభు నేర్పాడా కదా ప్రేక్షకులు? వీడు ఎంత అబద్ధాలు చెప్తున్నాడో మీకు తెలుసుకోండి. చెప్పు చెప్పు, మీసాల గుర్రప్ప చెప్పు చెప్పు, గొర్రెలు కదా చెప్పు.
కాబట్టి ఎలాంటి నా సాక్ష్యం ఇంతకుముందు నేను చాలాసార్లు రాజమండ్రిలో కొన్ని ప్రాంతాలు వచ్చాను. నా సాక్ష్యం ఇంతకుముందు విన్నవారు, నన్ను స్వయంగా చూసినవారు, టీవీలో కాదు యూట్యూబ్లో కాదు, నన్ను స్వయంగా లైవ్లో చూసిన వారు, విన్నవారు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. అటు ఒక ఇద్దరు అన్నలు, ఇటు ఒక ఇద్దరు అమ్మలు ఎత్తారు, వాళ్ళకు వందనాలమ్మ. అసలు నువ్వు ఎవరో తెలియదు, ఇదే ఫస్ట్ నీ ముఖం మేము చూడటం, ఫస్ట్ నా సాక్ష్యం ఏంటం ఇదే అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వందనాలమ్మ, దింపండి. నాకు అర్థమైంది ఏంటంటే అందరూ ఉన్నారని. మీ అయ్యగారు చెప్పారు, విశ్వ మనిషి పామిషన్ తాగాడు, వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే ఆడేస్తుంటాడు అని మీలో కొందరు వచ్చి ఉంటారు. నేను వచ్చాడు కూర్చున్నాను, ఎవరో నా పక్కకు వచ్చి, అన్న ఆ విశ్వ మనిషి ఆ మీసాల కొరకు అదే ఆ విషం తాగాడే ఆ అబ్బాయి వచ్చాడు, నన్ను అడుగుతున్నాడు ఆయన. సార్ నేను ఆయన కోసం వచ్చాను చెప్పాను, మరి ఆయన ఉన్నాడు వెళ్ళిపోయి తెలియదు.
అంటే గుర్రప్ప ఈ రాజమండ్రి చుట్టుముట్టు అన్ని ఊర్లు తిరిగించి నీతో సాక్ష్యం చెప్పిస్తున్నారన్నమాట. అంటే జనాల్ని మతం మార్చడానికి, వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయడానికి కదా, వాళ్ళని గొర్రెలుగా మార్చడానికి. ఆల్రెడీ గొర్రెలే వాళ్ళు. అంటే నిన్ను నియమించారన్నమాట పాస్టర్ అందరు కలిసి, నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్పు అని కదా. అంటే అందరూ మతం మార్చి పని చేస్తున్నావు అన్నమాట నువ్వు కదా. చెప్పు చెప్పు.
యేసు ప్రభు నమ్మి నా జీవితం ఎంత బాగుపడిందో దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఇది అసలు ఆదివారం వాక్యం ఉండాలి, కానీ నా సాక్షి వినిపించాలని అయ్యగారు చాలా ప్రయాసపడి రప్పించారు. ఎక్కువసేపు చెప్పను, చాలా తక్కువ టైంలో నాకు ఇచ్చిన టైం బట్టి నేను ముగించుకుంటాను. ప్రభు చిత్తమైతే అయ్యగారు మీరు అందరు కలిసి ఆలోచించుకుంటే, దేవుడు పరిశుద్ధాత్మ చిత్తమైతే ఇదే గ్రౌండ్లో మరొక్కసారి దేవుని సువార్త ఒక అద్భుతమైన కార్యం దేవుడు నా ద్వారా జరిగించును గాక. ఆమేన్ చెప్పండి అమ్మ. నేను గాక అన్నప్పుడు మీరు గట్టిగా ఆమేన్ చెప్పండి.
మన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు, ఇటీవల ఏర్పడిన రాష్ట్రం పేరే తెలంగాణ. తెలంగాణలో భద్రాచలం అనే పట్టణం, ఖమ్మం జిల్లా భద్రాచలం. భద్రాచల పట్టణానికి 79 కిలోమీటర్ దూరంలో కుంట అనే ఒక ఊరుంది. ఇది నా జన్మస్థలం. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమే ఈ కుంట అనేది. ఈ నాలుగు రాష్ట్రాల్లో 18 రకాల అడవి మనుషులు ఉంటారు.
సో విన్నారు కదా గొర్రెలు, ఈయన భద్రాచలం అడవుల్లో కుంట అనే ఒక గ్రామం, అడవుల్లో ఉండేవాడు. అర్థమైందా? ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తెలంగాణ బార్డర్లో వీళ్ళ కుంట అని. ఎక్కడి నుంచి? భద్రాచలం నుంచి 79 కిలోమీటర్ అంటే లోపల అడవిలో. అర్థమైందా? సో ఇదంతా భద్రాచలం నుండి జరిగింది అని చెప్తున్నాడు. సో 18 రకాల జాతులు, అడవి జాతులు వీళ్ళ భద్రాచలం అడవుల్లో కుంట అనే గ్రామంలో. మళ్ళీ ఆ గ్రామానికి అడవుల్లో కుంట అని పేరు పెట్టిన వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఉండలే, అది తర్వాత చూద్దాం. మళ్ళీ ఆ అడవుల్లో 18 రకాల జాతులు అంటే ఎలాంటి జాతులు అవి 18 రకాలు? ఆ 18 రకాల జాతుల్లో వీళ్ళది ఒక జాతి. చెప్పు చెప్పు ముందురా. మీసాల గుర్రప్ప, నీ బట్ట బయలు చేస్తాను నీ అణబరం అని చెప్పు.
18 రకాల అడవి మనుషుల్లో మాది ఒక రకమైన జాతి, కోయదొరల జాతి. కోయ
సో 18 రకాల అడవి జాతుల్లో వీళ్ళది ఒక జాతి కోయ జాతి అని చెప్పాడు కదా. మళ్ళీ వీళ్ళది కోయ జాతి అయినప్పుడు మిగతా 17 జాతులు ఏం పేర్లు అని చెప్పాలి కదా వీడు. అది చెప్పడు. వాళ్ళు ఏమేమి జాతులు ఉన్నామని తెలవాలి కదా మేము రీసెర్చ్ చేయాలంటే కదా. ఇంకా 17 జాతుల ఏం పేరు అంటారు? మీది కోయ జాతి. మళ్ళీ మిగతా 17 జాతులు ఏం జాతి అవి కూడా చెప్పాలి కదరా గుర్రప్ప.
రకాలు ఉన్నారు. జాంబ కొయ్య, బుడబుక్కల కొయ్య, జంగల కొయ్య, జ్యోతిష్ కొయ్య అని వీళ్ళు మీకు కనిపిస్తారు. కొంతమంది కనపడతారు, కొంతమంది నాగరికత తెలిసిన వారు. కానీ కోయ దొరలు అనబడిన ఆ ఒక్క జాతి మాత్రం అడవిలో తప్ప బయట ఉండరు. అడవిలో మాత్రం ఉంటారు. నాగరికత తెలియదు, బట్టలు తెలియదు, ఎలా బట్టలు కట్టుకోవాలో, ఏ రీతిగా జీవించాలో, ఎలా మాట్లాడాలో, కరెంటు తెలియదు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నాడు?
అసలు ఏం తెలియదు.
ఆ 18 జాతుల్లో వీళ్ళది ఒక కోయ జాతి, వీళ్ళకి మాట్లాడడానికి రాదంట, బట్టలు కట్టుకోవడం తెలియదంట. అర్థమైంది కదా? బాగా వినండి, వీడు ఎలా దొరుకుతాడో నా చేతిలో మీరే ఆలోచించండి. ఇప్పుడు వీళ్ళకి భాష రాదు, అవునా? బట్టలు కట్టుకోవడం రాదు కదా. సో ముందేం చెప్తాడో విన్నాం.
అసలు నాగరికత అంటే తెలియదు. ఇంకొక మాట చెప్పాలంటే, నేను ఆంధ్ర సీఎం అని చంద్రబాబు నాయుడిని, నేను కేసీఆర్ని, ఆ తెలంగాణ ముఖ్యమంత్రిని, నేను మెగాస్టార్ని, పవర్ స్టార్ని, ఆ స్టార్ని, ఈ స్టార్ని అని ఎవరన్నా మా దగ్గరకు వచ్చారనుకో మాడులోకి, మా వాళ్ళకి ఆ మాట చెప్పారనుకో, మా వాళ్ళు ఏమంటారంటే వాదించాలనుకో రే వాదింగుర్రే మీరెవర్రా అంటారు. అంటే తెలీదు మా వాళ్ళకి ఎవరికి ఈ కరెంట్లు, డాక్టర్లు ఎన్ని అసలు ఏమి తెలియదు మాకు. మీకు బాగా అర్థం కావడం ఒక మాట ఏంటంటే, మనందరికీ ఆధార్ కార్డు ఉందా లేదా? ఆధార్ కార్డు ఉందా లేదా? నోటితో చెప్పొచ్చు కమ్మా, నోటితో. ఆధార్ కార్డు ఉందంటే మనం ప్రభుత్వ జనాభా లెక్కలో ఉన్నట్టు, అవునా కాదా? అసలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మాకు తెలియదు, మాకు రోడ్లే తెలియదు.
చూసారా, ఇదొక కామెడీ. చంద్రబాబు, వైఎస్ఆర్ ఇవన్నీ తెలుసు ఈయనకి పార్టీలు. తో ఈయనకి ఆధార్ కార్డు లేదంట, జనాభా లెక్కలో లేరు. అంటే ఇప్పుడు ఏమి ఏసు వచ్చి జనాభా లెక్కలు రాసుకున్నాడా? ఏమి ఏసు వచ్చి ఆధార్ కార్డు ఇచ్చాడా? సర్లే చెప్పు.
మాకు అసలు ఎవరు తెలియదు. అంటే ఆధార్ కార్డు ఉంటే ప్రభుత్వ జనాభాలో ఉన్నట్టు. ఆధార్ కార్డు లేని మమ్మల్ని, అంటే ప్రభుత్వ జనాభా లెక్కలో లేని మమ్మల్ని యేసయ్య లెక్కలో ఉంచుకున్నాడు.
<laughs> నేను చెప్పానా? అంటే ప్రభుత్వ జనాభా లెక్కల్లో లేని మిమ్మల్ని ఏసయ్య లెక్కలో ఉంచుకున్నాడా? అంటే ఏం చేశాడురా? ఏసయ్య వచ్చి లెక్కలు రాసుకున్నాడా? జనాభా లెక్కలు రాసుకున్నాడా యేసు? యేసు జనాభా లెక్కలు రాసుకున్నాడు, యేసు వచ్చి ఆధార్ కార్డు ఇచ్చాడా? మరి ఆధార్ కార్డు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందిరా? ఆధార్ కార్డు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఒక 10-15 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పుడు నీకు ఎన్ని ఏళ్ళు ఉండవు? ఇప్పుడు ఒక 45 ఉంటావా, 50 ఉంటావా? వాళ్ళు ఆ టైంలో ఆధార్ కార్డు లేవు కదరా. యేసు ఎక్కడికి ఇచ్చాడు ఆధార్ కార్డు నీకు? కదా ప్రేక్షకులు, కామెడీ కదా. చెప్పు, కామెడీ చెప్పు.
యేసయ్య లెక్కలోకి వెళ్ళాం. అమ్మ, నీ ఈ ఆదివారం నాడు దేవునితో మాట్లాడుతున్నాడు. ఇందాక అయ్యగారు మంచి వాగ్దానం చెప్పాడు ఆ యెషయా గ్రంథం 43లో. నీ అత్తింటోళ్ళు కానీ పుట్టింటోళ్ళు కానీ ఎదురు ఎవరైనా సరే నిన్ను ఎవరు లెక్క చేయట్లేదా? నీ భర్తకు నువ్వు లెక్కలు లేవా? నీ అత్తకు లెక్కలు లేవా? నీ కోడకు లెక్కలు లేవా? నీ కుటుంబానికి ఎవరికి, నీ స్నేహితులకి, నీ బంధువులకి, నీ తోటి ఉద్యోగస్తులకి ఎవరికి నువ్వు లెక్కలు లేవా? యేసయ్యకు నువ్వు లెక్కలో ఉంటావు ఈ రోజు నుంచి. దేవుని స్తోత్రం. ఎవరికి లెక్కలో ఉన్నా లేకపోయినా యేసయ్యకి మాత్రం ఖచ్చితంగా మన లెక్కలో ఉంటాం.
అదెలా? ఎవరు లెక్కలో ఉన్నా లేకపోయినా ఏసై లెక్కలో ఉండరు అంటే, అరే ఏసై నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళు ఉంటారు లేదు లెక్కలో, ఏసై లెక్కలో?
ఏసైని నమ్మనోళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రపంచంలో. మరి వాళ్ళందరూ కూడా ఏసై లెక్కలు ఉంటారా, ఉండరా? ఇంకా ఏం ఓన్లీ ఏసై నమ్ముకుంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నారా మీరు? మార్కెటింగ్ కదా. ఏసై నమ్ముకుంటేనే ఏసై లెక్కలు ఉంటారా? వాని లెక్కలు ఎందుకు ఉండాలి మాకు? మాకు ప్రభుత్వ లెక్కలు ఉంటే చాలు కదా. పిచ్చోడా, చెప్పు.
అయితే ఆ అడవిలో మా జాతులు ఎన్నో ఆచారాలు, వాటిలో ముఖ్యమైన ఆచారాలు చాలా ఉన్నాయి కానీ టైం లేక చెప్పట్లేదు, ఓ రెండు చెప్తాను. ఫస్ట్ ఏంటంటే అడవినంతటిని ఒక చెట్టు అంతెత్తుగా బొమ్మగా తయారు చేసి ఆ అడవి దేవుడు అని పేరు పెట్టి ఫస్ట్ పుట్టిన ఆడపిల్లని మగపిల్లని ఆ అడవి దేవుడికి బలివ్వాలి. అడవి దేవుడికి కానీ బలిస్తే అడవి దేవుడు మా అడవుని చల్లగా కాపాడతాడని ఒక మూఢనమ్మకం ఉంది అక్కడ.
ఒరే మీసాల గుర్రప్ప, ఏం చెప్తున్నావురా? చెట్టుకి ఒక బొమ్మ గీసి అడవి దేవుడని పూజించేవారా? సరే, అంటే ఆ అడవి దేవునికి మొదట పుట్టిన ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా బలి ఇచ్చేవారా? ఎందుకంటే అడవి తల్లిని చల్లగా చూస్తుందా? ఏంట్రా ఇది, ఏం చెప్తున్నావు నువ్వు? రే, అడవి దేవుని చల్లగా ఉంచడేమంటారా? అడవిలో ఎప్పుడూ చల్లగానే ఉంటుందిరా. మనుషులున్న ఊర్లోనే అంత గబ్బు ఉంటుంది, అశాంతి ఉంటుంది, అసహనం ఉంటుంది, మంట రేగుతుంటుంది సిటీలో. చల్లగా ఉండేది మాత్రం అడవిలో చల్లగా ఉంటుందిరా. బలి ఇవ్వడం అనేది. అయినా ఒరే, ఏ కుక్క పిల్ల అయినా కానీ ఒక కోడి పిల్ల కానీ తన మాటలు రాని మూగు జన్మలు, అవునా? కుక్క పిల్ల కానీ కోడి పిల్ల కానీ వేరే ఏదే ప్రాణి తీసుకురా, మాటలు రాని జంతు ప్రాణి తన బిడ్డ జోలికి ఏదైనా వేరే ప్రాణి వచ్చి కొరుకుతుంటే తల్లి వెనక ఎంబడబడి వాడిని చంపుతుంది, దాన్ని కొట్టనీకి ట్రై చేస్తుందిరా. చూసింటావా లేదు నువ్వు? అలాంటిది ఒక మూగు జన్మకు ఉన్న ప్రేమ అంటే మనుషులకు లేదంటా చెప్తున్నారో నువ్వు లుచ్చా నా కొడక. తల్లి ఎలా ఒప్పుకుంటుందిరా మొదటి బిడ్డని, మొదటి ఆడపిల్లని, మొదటి మగ బిడ్డని బలి ఇవ్వడానికి? పిచ్చి నా కొడక. మూఢనమ్మకం అంటే ఈయన వీడు ఎంత దొంగ నా కొడకంటే మన ఏం చెప్పాలో మళ్ళీ చూద్దాం. ముందు ఏం చెప్తాడో చెప్పురా.
అడవి దేవుణ్ణి అలాగా పూజిస్తే, అలాగా చిన్నపిల్లల్ని బలి చేస్తే మమ్మల్ని కాపాడతాడని చెప్పి ఒక మూఢనమ్మకం ఉంది. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లని మగపిల్లని కన్న తల్లిదండ్రులే 7 సంవత్సరాలు ఆ పిల్లల్ని పెంచి, ఇలాంటి చిన్న పిల్లల్ని పెంచి 7 సంవత్సరాలు పెంచి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ అడవి దేవుడి దగ్గర అప్పచెప్తారు. అక్కడ అడవి దగ్గర అప్పచెప్పగానే ఆ అడవి దేవుడు అక్కడ కొందరు మాంత్రికులు ఆ పిల్లల్ని తీసుకొని ఒక చెక్క మీద బొక్క బొర్రలుగా పొడుగు పెడతారు.
చూసారా ప్రేక్షకులు, ఇంతకుముందు ఏం చెప్పాడు? మాకి జ్ఞానమే లేదు, ఏం మాటలు రావు, బట్ట కట్టుకోవడానికి రాదన్నోడు అక్కడ మాంత్రికులుగా ఎక్కడికి వచ్చారా? అక్కడ మాంత్రికులు ఎక్కడికి వచ్చారు? భాష రాదన్నారు కదా మీరు. మాంత్రికులు ఎక్కడికి వచ్చారు? మంత్రం ఎక్కడ నేర్చుకున్నారు వాళ్ళు? మంత్రాలు తంత్రాలు నేర్చుకోవాలంటే గ్రంథాలు చదవాలి కదరా. మంత్రాలు తంత్రాలు ఊరికనే వచ్చేస్తాయా? గొర్రెలు కదా ముందు కూర్చున్న వాళ్ళు, ఒక్కడికి బుర్ర ఉండదు, ఏదైనా ఒక ప్రశ్న అడగాలని ఆలోచన కూడా రాదు. ఎందుకంటే వాళ్ళని గొర్రెలుగా మార్చేశారు కదా. చెప్పు.
ఒక మాంత్రికుడు వచ్చి ఆ పసిపిల్లల యొక్క నడుము మీద కాలేసి, వాడి బలమైన పాదంతో లేత శరీరం మీద ఆ పిల్లల నడుము మీద కాలేసి గట్టిగా తొక్కి నలిపేస్తుంటాడు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు. ఆ పిల్లలు ఏడుస్తారు, జలమాది కుర్రే కరిపించకండి కరిపించకండి వాతిం కుర్రే అయ్యా మమ్మల్ని చంపొద్దయ్యా అన్న ఏడిసిన వదలరు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు, వచ్చి తాడు తీసుకొచ్చి ఆ పసిపిల్లలకు రెండు పాదాలను గట్టిగా కట్టేసి ఒక చెట్టు కొమ్మకేసి రెడీగా ఉంటాడు. ఇంకొక మాంత్రికుడు వచ్చి కత్తి తీసుకొచ్చి బలంగా ఆ పసిపిల్లలకి మెడ మీద పెట్టి బలంగా నరకగానే ఒక్క క్షణములో ఆ మెడ తెగిపోయి తలకాయ ఎగిరి శరీరానికి తలకాయ వేరైపోయి తలకాయ వెళ్ళి ఆ అడవి దేవుడి దగ్గర పడిద్ది. అలా ఫిక్స్ చేస్తారన్నమాట.
ఒరే గుర్రప్ప, <laughs> నీ ఏం చెప్తున్నావురా? ఇవన్నీ చేసేది బైబిల్ దేవుడు కదరా. ఈ మనుషుల్ని పసిపిల్లల్ని బలి తీసుకున్నది బైబిల్లోనే మీ యెహోవా దేవుడు కదరా, మీ యేసుగాడు, మీ యేసుగాడు బలి తీసుకుంటాడు కదరా మనుషుల్ని. బైబిల్లో ఉంది కదా ఈ యిర్మీయా గ్రంథంలో, చదవలేదా? రే గొర్రెలు వినండిరా, ఈ పసిపిల్లల్ని బలి తీసుకునే ఆచారం మొదటి పుట్టిన ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ, మొదట పుట్టిన మేక కానీ మేక పిల్ల కానీ, మొదటి పుట్టిన దూడ కానీ, ఏదైనా కానీ మొదటి పుట్టిన దాన్ని మీ యేసుగానికి బలి ఇవ్వాలని బైబిల్లో ఉంది, యిర్మీయా గ్రంథంలో. ఏమిరా మీసాల గుర్రప్ప, అంటే నీవు బైబిల్లో దేవుని గురించి చెప్తున్నావు ఏమి? ఓహో, అడవి దేవుడు కదా మీ బైబిల్ దేవుడు. కోయ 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 కొయ్ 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 కొడి కొయ్. ఆ? రే రే రే, ఏరా నువ్వు యేసుని యెహోవాని ఇలా బదనాం చేస్తున్నావు కదా, నువ్వు సాక్ష్యం చాలా బాగా చెప్తున్నావురా. అంటే యెహోవా దేవుడు పసిపిల్లల్ని బలి తీసుకునేవాడు అని చెప్తున్నాడు అనమాట. సో గొర్రెలు, రే క్రైస్తవ బిడ్డలు, కావాలంటే యిర్మీయా గ్రంథం చదువుకోండి. అది వాక్యం రెఫరెన్స్ నాకు ఇప్పుడు ధ్యాస లేదు ఎంత అనేది, నేను చెప్తుంటే నేను. సో యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, మొదట పుట్టిన పసిబిడ్డల్ని బలి తీసుకునే క్రూరుడు యెహోవా యేసుగాడే అని ఉంది, చదువుకోండి. అదన్నే వీళ్ళు చెప్తున్నారు. మీసాల గుర్రప్ప చెప్తున్నాడు మీకు, జాగ్రత్త, మీ ఇష్టం. చెప్పరా గుర్రప్ప.
సో అది ప్రేక్షకులు, ఈరోజు వీడియో ఇంతకు ముగిద్దాం. సాక్ష్యం చాలా బాగుంటుంది, చాలా లెంత్గా ఉంది. 1.5 గంట చెప్పాడు మన మీసాల గుర్రప్ప. సో రోజు కొంచెం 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 కౌంటర్ చేసుకుంటూ పోదాం. మీసాల గుర్రప్ప అసలీ రంగ్ బయట పెడదాం. ఠీక్ హై, చలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. చూస్తుండండి BHARAT SIRI YouTube channel. నేను మీ వెంకట్. రారా గుర్రప్ప, నెక్స్ట్ కలుసుకుందాం. Bye bye.